ఆ ఫోటో మళ్ళీ నాకు వచ్చింది. ఇక ఎంత చెప్పినా మనకి సెట్ కాదు అని చెప్పి.
నిన్నేమన్నా అన్నానా నేను? నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నేను నీ దగ్గర రాలే.
అవన్నా కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం పక్కన పెట్టుకో అంటున్నా నేను బండి. ఈడ వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే మాట్లాడితే ఏమైంది భయ్, మాట్లాడు నువ్వు కూడా.
మాట్లాడుతూ మాట్లాడుతున్నావు కదా, మాట్లాడుతున్నావు కదా.
నేను ఎవరన్నా వద్దంటారా? మరి మా ఎందుకు ఆవాజ్ ఎందుకు పెద్ద చేస్తున్నావు?
మళ్ళీ ఏంది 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 ఆడ ఓరి నలుగురు ఉన్నారంటే ఏమే నలుగురు ఏం మాట్లాడుతున్నావు? నలుగురు అంటే చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్.
స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు నువ్వు? స్విచ్ ఆఫ్ ఎట్లా చేస్తావు? అరే అరే నువ్వు ఎందుకు ఆఫ్ చేసినావు బండి?
అర్థమా, బరాబర్ చేస్తా.
స్విచ్ ఆఫ్ ఎందుకు చేసినావు?
మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
రా, ఏం మాట్లాడుతున్నావు?
నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం
ఏం చేయలేవు.